Hi friends, ఒక బెస్ట్ బిజినెస్ కాన్సెప్ట్. నెలకి మీకు 5 నుంచి 10 లక్షలు సంపాదించాలంటే 5 నుంచి 10 లక్షలు నెలకి ఇటువంటి బిజినెస్ కాన్సెప్ట్ ఎంచుకోండి. ఇప్పుడు మీరు చూస్తున్నది మొత్తం షర్ట్స్ అండి ఇవి. ఈ షాప్లో అప్రాక్సిమేట్లీ సుమారు ఒక 2000 నుంచి 3000 షర్ట్స్ ఉంటాయి. షర్ట్స్ మాత్రమే 2000 నుంచి 3000 షర్ట్స్. జీన్స్ ప్యాంట్ కూడా కాటన్ జీన్స్, నార్మల్ జీన్ ఇవన్నీ కలిపిన అదొక 3000 పీసుల దాకా ఉంటాయి అన్నమాట. ఓన్లీ మెన్స్ వేరే పెట్టారు. చూడండి, ఈజీగా రోజుకి ఒక 100 మంది అయినా కొనుగోలు చేస్తారు. ఎంతమంది అయినా రాని, కానీ 100 మంది అయితే కొనుగోలు చేస్తారనమాట. అంటే అంత బిజినెస్ ఉంటుంది. 100 మంది సిటీలో పెట్టారు కనుక. ఇది ఏదైనా 350 అనే కాన్సెప్ట్ పెట్టారు. అంటే షర్ట్ అయినా 350, ప్యాంట్ అయినా 350. అంటే దానికి తగ్గ క్వాలిటీయే ఉంటుందన్నమాట. అంటే మరీ ఎక్కువ హై క్వాలిటీ ఉండదు, మరీ లో క్వాలిటీ ఉండదు. 350 అంటే ఎలా ఉంటుందో ఒకసారి అర్థం చేసుకోండి. ఆ డిజైన్స్ మాత్రం మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. ఇప్పుడు 100 మంది అంటే చూడండి, ఒక మనిషి వస్తే ఒక ప్యాంట్ ఒక షర్ట్ తీసుకుని వెళ్తారు కదా. సో ఏదైనా 350 అంటే 700 రూపాయలు ఒక మనిషి, 700. 100 మందికి కొంటే ఎంత? 100 ఇంటూ 700, 70,000 రూపాయలు కౌంటర్ ఒక పెర్ డే పడుద్ది అనమాట. ఇంకొకటి స్టాక్ కూడా అంతే ఉండాలి. ఇక్కడ ఒక 15 లక్షల రూపాయలు స్టాక్ ఉంటుంది వీళ్ళ దగ్గర. ఇక్కడ ఉండేది డిస్ప్లేలో ఉండేది కాకుండా వెనకాల ప్లేస్ ఉంది, స్టోర్ రూమ్ టైప్లో, దాని మొత్తం కూడా స్టాక్ ఉన్నాయన్నమాట. ఇక్కడ అయిపోతే మళ్ళీ స్టాక్ తీసుకుని వచ్చి పెట్టేస్తారు. అంటే ఓ 15-20 లక్షలు స్టాక్ మెయింటైన్ చేస్తున్నారు కనుకనే ఒక రోజుకి 70,000 వరకు వాళ్ళకి కౌంటర్ అనేది పడుతున్నాయన్నమాట. ఓకేనా? అంత పెద్ద షాప్ కూడా చాలా పెద్దది. లోపల ఒక 60 అడుగుల లోతు ఉందన్నమాట. అంటే ఎంత పొడవు ఉంటుందో లెక్కేసుకోండి, 60 అడుగుల లోతు అంటే. కనుక ఇటువంటిది మీరు చేయొచ్చు, మంచి ఆదాయాలు ఉన్నాయండి. రోజుకి 70,000 కౌంటర్ అంటే మాటలు కాదు, అంత పెట్టుబడి ఉన్నాయి. ఇంకొకటి దానికి తగ్గట్టు వాళ్ళకి ప్రాఫిట్ కూడా ఉంటుంది. 70,000 అంటే ఈజీగా 20 నుంచి 30,000 రూపాయలు ఆదాయం ఉంటుంది దాంట్లో. నెలకు 10 లక్షల రూపాయల ఆదాయం ఎక్కడికి వెళ్ళదు. సేల్స్ ఒక ఇద్దరు ఉన్నారు అంతే, ఓనర్ ఒకరు, ముగ్గురు. సో ఈ ముగ్గురు మనుషులే, వేరే ఎవరు లేరన్నమాట. ఎక్కువ మెన్స్ వేరే కదా, ఎక్కువ ఉంటే ఎక్కువ మంది స్టాఫ్ అవసరం. మెన్స్ వేర్ అంటే ఏముంది, ప్యాంటు షర్ట్ తప్ప వేరే ఏమి ఉండదు కనుక ఇద్దరు సరిపోతారనమాట. కనుక మంచిగా ఉంటుందండి. ఇటువంటి బిజినెస్ ప్లాన్ చేయండి. ఏదైనా 350 అనే కాన్సెప్ట్.